హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడు, నాతో మాట్లాడాలి అనిపిస్తే మీ నాన్నమ్మ ఫోన్ నుంచి నాకు ఫోన్ చేయి. మీ నాన్నమ్మతో నేను అన్ని విషయాలు మాట్లాడతాను, సరేనా? సరే మహా, బాయ్ మధు. ఏంటో నువ్వు నాకు బాగా నచ్చేసావు అని మధుతో మాట్లాడుతూ పార్కింగ్ ప్లేస్కి వచ్చింది. కారులో ఉన్న విక్కీ మధుని చూడగానే కన్నుకొట్టాడు. కోపంగా చూసింది. మహా, విక్కీ వాళ్ళు వెళ్ళగానే మధు లోపలికి వచ్చి కూర్చుంది. విక్కీ మాటలు, అతను చేసిన పని తలుచుకొని తనలో తానే చిరాకు పడింది. నిజంగానే పోకిరీలా ఉన్నాడు, కానీ మహా ఎంత మంచిది అనుకుంది. ఏంటి మధు, నీలో నువ్వే ఏదో ఆలోచించుకుంటున్నావు? మీ నాన్న మాటలా? భుజంపై చేయి వేసి అడిగింది విజయ. లేదత్తమ్మా, నాన్న మాటలు నాకు అలవాటే కదా. ఎంతకాలమని ఆ మాటలు పడతావు మధు? మామయ్య మీ నాన్న నీ గురించి సంబంధం లేదని ముఖం మీద చెప్పాడు. అందుకే రేపటి నుంచి నువ్వు ఇక్కడే మాతో పాటు ఇంట్లో ఉండు. మామయ్య. అవును మధు, చూస్తుంటే వాళ్ళ దృష్టిలో నీకు మనిషిగా కూడా విలువ లేదు. విలువ లేని దగ్గర ఎంతకాలమని ఉంటావు? నీకంటూ జీవితం ఉండాలి కదరా. అందుకే నా మాట విను మధు. బట్టలన్నీ సర్దుకుని నువ్వు ఇక్కడికి వచ్చేయ్. లేదంటే మీ నాన్న రాక్షసుడు, నిన్ను చంపినా చంపుతాడు, అందులో అయితే డౌట్ లేదు. కోప్పడకు మామయ్య, నాన్న ఇష్టం లేనిదే నేను ఎవరిని పెళ్లి చేసుకోను. ఏంటి? అవును మామయ్య, ఆయన చేతుల మీదుగా నా పెళ్లి జరగాలి. వాడేమో సంబంధం లేదు అంటున్నాడు, నువ్వేమో నాన్న చేతుల మీదుగా నా పెళ్లి జరగాలి అంటున్నావు. నీకు అసలు బుర్ర లేదు మధు, కోపంగా అంది విజయ. అత్తమ్మ, మరి శ్రీవల్లి చూస్తే అది నిన్ను పని మనిషిగా చూస్తుంది. ఈ 2 రోజులు చూశాను కదా దాని వాలకం, నాకైతే అందరి ముందు నాలుగు పీకాలనిపించేది. ఏదో పని వాళ్ళకి చెప్పినట్టు దాని పనులు అన్నీ నువ్వు చేయాల్సిన పనేంటి? నిలదీసింది విజయ. నా వదినకే కదా చేస్తుంటా, ఇందులో తప్పేముంది అత్తమ్మ? మధు మాటలకి భువన గారు తల కొట్టుకొని, విజయ ఇది మారదే. దీని జీవితం మనం ఆలోచిస్తుంటే ఇది వాళ్ళ నాన్న కోసం ఆలోచిస్తుంది. ఏం చేయాలి దీన్ని? ఆ నరకంలో వదిలేయండి అమ్మమ్మ, అప్పుడు కానీ దీనికి బుద్ధి రాదు అంటూ విజయ్ పక్కన కూర్చున్నాడు వీర్. బాబా, మరి లేకపోతే ఏంటి మధు? అమ్మ నాన్న అమ్మమ్మ మేమంతా చెప్తుంటే నువ్వేంటి మీ నాన్న కోసం ఆలోచిస్తావు? ఆయన కోపం మామూలుగా బాబా. నా విషయం పక్కన పెడితే నాన్న అన్ని విషయాల్లోనూ పర్ఫెక్ట్ బావా. ఎన్ని విషయాల్లో మీ నాన్న పర్ఫెక్ట్గా ఉన్నా నీ విషయంలో అయితే బాధ్యతగా లేడు మధు. అది నీకు తెలుసు. నిజమే బావా, కానీ నువ్వు ఎన్ని చెప్పినా సరే వినే ఓపిక నాకు లేదు మధు. నువ్వు ఇక్కడే ఉండాలి, ఇదే ఫైనల్ బావా. చూడు మధు, నీ మీద జాలితో ఇదంతా చేయటం లేదు. నువ్వు నా మేనకోడలివి మధు. చూస్తూ చూస్తూ నీ జీవితం నాశనం అవుతుంటే నేను ఎలా ఊరుకుంటాను? నాకు తెలుసు అత్తమ్మ, మీరందరూ నా కోసం ఆలోచిస్తున్నారు అని. మీ ఇష్ట ప్రకారం నేను ఈ ఇంట్లో ఉంటాను. కానీ ఇప్పుడు కాదు. నేను మీ ఇంటి కోడలుగా అడుగుపెట్టినప్పుడు. అప్పటి వరకు నన్ను వదిలేయండి మధు. మామయ్య అంటూ శరత్ దగ్గరికి వచ్చింది. నీకు మామయ్య మాట అంటే లెక్కలేదా? అదేంటి మామయ్య అలా అంటావ్? మీ మాటకి నేను ఎప్పుడు విలువ ఇస్తాను. కానీ ఇది పెళ్ళి మామయ్య, నాకు ఆశ ఉంటుంది కదా, తండ్రి చేతుల మీదుగా నా పెళ్ళి జరగాలి అని. అంతేకాని మీ మాట అంటే లెక్క లేక కాదు మామయ్య, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. సరే రా, నీ ఆశ ఖచ్చితంగా నెరవేరుతుంది. నాన్నతో మరోసారి నేను మాట్లాడతాను. Thanks మామయ్య. సరే మామయ్య, ఇంక నేను ఇంటికి వెళ్తాను. ఎక్కడికి వెళ్ళేది? నైట్ రిసెప్షన్ ఫంక్షన్ ఉంది, మర్చిపోయావా అంది విజయ. లేదమ్మా, మధు ఊరకనే ఇంటికి వెళ్తాను అనటం లేదు, మామయ్యకి భయపడి వెళ్తాను అంటుంది. అవునా మధు? సూటిగా అడిగాడు వీర్. అలాంటిదేం లేదు బావా, ఉంటాను అని చిన్నగా నవ్వింది. కానీ మధు గుండెల్లో ఏదో తెలియని భయం. మధు పద రెడీ అవ్వు అని మధుని తీసుకుని తన రూమ్కి వెళ్ళింది విజయ. ఆఫీస్ పనులన్నీ చూసుకుని ఇంటికి వచ్చేసరికి 11 అయ్యింది. ఫ్రెష్ అయి బయట సోఫాలో కూర్చున్నాడు విక్రమ్. ఏంటి అన్నయ్య ఇంత లేట్ అయింది? భోజనం ప్లేట్ పట్టుకుని విక్కీ పక్కన కూర్చుంది మహా. అవ్వదు. ఏంటి తొందరగా బయలుదేరదామంటే లేట్ చేశావు? లేదంటే నాకు ఎందుకు ఇంత లేట్ అవుతుంది?
కోప్పడకన్నయ్యా, ముందు భోజనం చేయి. ఇంతకీ నువ్వు భోజనం చేశావా లేదా? నీతో పాటు కలిసి తిందామని చేయలేదన్నయ్య. నాటకాలు ఆడకు, ముందు నువ్వు తిను అని మహా చేతిలో ప్లేట్ లాక్కుని ఆమెకి తినిపిస్తూ తను తిన్నాడు. అన్నయ్య. ఏంటి మహా అని హ్యాండ్ వాష్ చేసుకుని మహా పక్కన కూర్చున్నాడు. అది కాదురా, విజయ ఆంటీ మేనకోడలు ఉంది కదా మధు. మహా నోటి నుంచి మధు పేరు రాగానే మహా నోటి నుంచి మధు పేరు రాగానే విక్కీ మధు రూపం తలుచుకున్నాడు. తోటలో జరిగిన సంఘటన గుర్తు చేసుకుని ఆ ఉంది, తనో తింగరి మాలోకం కదా చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ అబ్బా అన్నయ్య కుదురుగా మాట్లాడు, తను చాలా డీసెంట్ అమ్మాయి తెలుసా, సైలెంట్గా ఉంది అని తక్కువ అంచనా వేయకే, తింగరిగా ఉన్నవాళ్లే పెళ్ళయ్యాక మొగుణ్ణి కొంగున కట్టుకుని తిరుగుతారు. చేసావులే, అందరూ అలా ఉంటారు అని అనుకోకు. నిజంగానే మధు చాలా మంచి అమ్మాయి. ఆ మంచి అమ్మాయి టాపిక్ ఇప్పుడు మన మధ్యన ఎందుకు మహా? చెప్తానన్నయ్య, వాళ్ళ నానమ్మ భువన గారు మధుని కాలేజీలో జాయిన్ చేస్తాను అని చెప్పారు. ఏంటి? అరిచాడు విక్కీ. అది అరుపు కాదు సంతోషం. నువ్వేంటన్నయ్యా అలా అరుస్తున్నావ్? అబ్బే ఏం లేదు అన్నాడు. అవును అన్నయ్య అంటూ అక్షరం పొల్లుపోకుండా మధు గురించి అన్ని విషయాలు చెప్పింది మహా. మహా మాటలు వింటున్న విక్కీకి మధు లైఫ్ కోసం ఒక క్లారిటీ వచ్చింది. నిజంగానే పాపం కదా అన్నయ్య మధు? పాపం కాదు, మధుకి ఎదిరించే ధైర్యం లేదు, తను పిరికిది. ఏంటి? అవును మహా. తను కాలేజీలో అయినా సరే చదవదు. డబ్బులు బో అంతే. ఎందుకంటే భయం తనకి కొంచెం కాదు ఒళ్ళంతా ఉంది ఆ భయం వాళ్ళ నాన్న అని విక్కీ అనగానే మహా తూలుతుంది తలూపింది. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.